నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో ముగిసిన వేద మహాసభలు, వేద విద్యార్థులకు సర్టిఫికెట్ల ప్రదాన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti లో కరి మరియమ్మ తల్లికి మొక్కులు సమర్పించిన టీడీపీ నేతలు, పాల్గొన్న ఎమ్మెల్యే సతీమణి బొజ్జల రిషితారెడ్డి. srikalahasti లో వైభవంగా జరుగుతున్న ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు, సాంప్రదాయబద్ధంగా కృష్ణార్జున ద్రౌపది అమ్మవారి ఊరేగింపు, భీమసేనుడి భిక్షాటన. తిరుమల, తిరుచానూరు, కాణిపాక పుణ్యక్షేత్రాలను సందర్శించిన డీజీపీ ద్వారకా తిరుమలరావు, చట్టాన్ని ఎవరు అతిక్రమించినా కఠిన చర్యలు ఉంటాయని స్పష్టం. అమరావతి నుంచి tirupati కి చేరుకున్న రైతులు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో స్వామివారికి మొక్కు చెల్లింపు. srikalahasti లో నిర్వహించిన దక్షిణ భారతదేశ వేద విజ్ఞాన పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన వేద విద్యార్థులకు సర్టిఫికెట్ల ప్రదానం నిర్వహించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చేతుల మీదుగా విద్యార్థులకు సర్టిఫికెట్లు అందజేశారు. కష్టపడితేనే ఉన్నత శిఖరాలు అందుకోగలమని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అన్నారు. వేద ధ్వని ప్రకృతిని పరవశింపజేసి సకల శుభాలు కలిగిస్తాయని వేద పండితులు అన్నారు. srikalahasti లో గత నాలుగు రోజులుగా శ్రీ జనార్దనానంద సరస్వతి వేద విజ్ఞాన మహాసభలు నిర్వహించారు. దక్షిణ భారతదేశ వేద విజ్ఞాన పరీక్షలను ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మహాసభలకు దక్షిణ భారతదేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వేద విద్యార్థులకు పలు రాష్ట్రాల నుంచి వచ్చిన వేద పండితులు, ఘనాపాటీలు రిపీట్ ఘనాపాటీలు, శాస్త్ర కోవిదులు వేద విద్యార్థులకు నాలుగు వేదాలపై పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితుల ఆధ్వర్యంలో వేద పఠనము నిర్వహించారు. వేద విద్యార్థులకు పెట్టిన పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు ఆదివారం సర్టిఫికేట్లు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థులకు సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. విద్యార్థులు కష్టపడి విజ్ఞానం సంపాదించుకొని ఉన్నత శిఖరాలు అందుకోవాలని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కోరారు. దక్షిణ భారతదేశ స్థాయి వేద విజ్ఞాన సదస్సు srikalahasti లో నిర్వహించడం అభినందనీయమని, ఇలాంటి సదస్సులకు srikalahasti దేవస్థానం మరింత నిర్మాణాత్మక సహకారం అందిస్తుందని srikalahasti ఆలయ ఈవో ఎస్ఎన్వి మూర్తి అన్నారు. వేద పండితులు మారుతి శర్మ, టీటీడీ దేవస్థానం వేద విజ్ఞాన సూపర్వైజర్ శివశర్మ మాట్లాడుతూ పుణ్యభూమి అయిన srikalahasti లో వేద విజ్ఞాన సదస్సు నిర్వహించడం వేద విజ్ఞానాన్ని అభివృద్ధికి మరింత దోహదపడుతుందన్నారు. ఎక్కడ వేదం ప్రతిధ్వనిస్తుందో అక్కడ ప్రకృతి పులకించి సకల సౌభాగ్యాలు లభిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ, వేద పండితులు వెంకట సుబ్రహ్మణ్యం, సాయినాథ్ శర్మ, చల్లా విశ్వనాథ శాస్త్రి, వేణుగోపాల్, బ్రహ్మానంద శర్మ, శ్రీనివాస్ శర్మ, ఆలయ ఎస్సీ మల్లికార్జునయ్య తదితరులు పాల్గొన్నారు.
రెండు సంవత్సరాలు ఎక్కడ ఏం చేయకుండా నిష్టగా కాళహస్తిలోనే ఉండి ప్రతి ఇల్లు తిరిగి కష్టపడి పనిచేసిన నలభై ఐదు నలభై నాలుగు వేల ఓటుతో ఈరోజు గెలిచారు. కాబట్టి ఏది కూడా ఈజీగా రాదు. ఏదైతే ఈజీ వేలో వెళ్తామో that will be a failure. ఎప్పుడు కానీ సక్సెస్కి కష్టం ఉంటేనే, కృషి ఉంటేనే ఆ ఫలితం చాలా చక్కగా ఉంటుంది. ఎవరైతే ఫెయిల్యూర్ బాధపడద్దండి.
శోభమానే శోభమానే తనువా కళ్యాణి కళ్యాణి తనువా తనువా శోభమానే శోభమానే తనువా తనువా శోభమానే రయం శోభమానే రయం రయం శోభమానే శోభమానే రయం రయం పుత్రాన్ రయం పుత్రాన్ పుత్రాన్ రయం రయం పుత్రాన్ రయం పుత్రాన్ సతతం పుత్రాన్ సతతం సతతం పుత్రాన్ పుత్రాన్ సతతం దేవి.
అధిపతిగా ఉంటూ వీరు సాయినాథ్ శర్మ గారు కూడా ఎందుకు కూడా వీరికి పుష్పవాత్సల్యం. మన ఘనపాటి గారు అంటే సాయినాథ్ శర్మ గారు. వీరు వారు వైదికంలో ఉంటే కనుక వాళ్ళ పిల్లలందరినీ కూడా ఉత్తమ గణేశన్.
అలాగే శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క సహకారంతో, ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో ఈరోజు పన్నెండు పదమూడు పద్నాలుగు కూడా srikalahasthi క్షేత్రంలో గంగా సదనయందు అద్భుతంగా ఈ పరీక్షలన్నీ కూడా అనేక మంది పరీక్షాధికారులని, అనేక మంది యూనివర్సిటీ ఛాన్సలర్ని, అలాగే ఎస్విబిసి యొక్క ఛానల్లో చెప్పేటువంటి పెద్ద అందరినీ కూడా పిలిచి ఈ యొక్క కార్యక్రమం అద్భుతంగా నిర్వహించి ఈరోజు శ్రీ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, శ్రీ బొజ్జల సుధీర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ వేద పరీక్షల్లో ఉత్తీర్ణత పొందినటువంటి విద్యార్థులందరికీ కూడా సర్టిఫికెట్లు మరియు srikalahasthi దేవస్థానం మన కార్యనిర్వహణాధికారి వారు అయినటువంటి శ్రీ మూర్తి గారి ద్వారా చాలా మందికి ఈ సర్టిఫికేట్లు ప్రదానం చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ సుఖజీవనాన్ని కలగజేయాలని, అలాగే ఈ వేద ధ్వని వేద స్వస్తి నాలుగు రోజుల పాటు కాళహస్తిలో జరిగింది అంటే ఎంతో విశేషమైనటువంటిది. ఈ క్షేత్రము ఎంతో విశేషమైన క్షేత్రం. ఈ క్షేత్రంలో ఇంతమంది పండితులు ఒక్కసారి రావడం, ఈ వేద స్వస్తి చెప్పడం అద్భుతమైనటువంటి ఈ ఫలితం వలన ఈ క్షేత్రవాసులందరూ కూడా సుఖశాంతులతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉంటారు అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
జనార్దనంద సరస్వతి స్వామి సంస్కృతి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో పదిహేనవ వార్షిక సమావేశాలు వేద పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలు పదకొండవ తారీఖు నుండి మొదలయ్యాయి. పద్నాలుగవ తారీఖుతోని ఉదయం పది గంటల నుండి ఈ కార్యక్రమం జరిగింది. ఇక్కడ వీరు నిర్వహించిన వేద పరీక్షల్లోని ఉత్తీర్ణత పొందిన వారందరికీ కూడా సర్టిఫికేట్లు, పారితోషికము, ఒక శేషవస్త్రం కూడా బహుకరించడం జరిగింది. అలాగే వీళ్ళ తాలూకా శాఖ వివిధ ప్రాంతాల్లోని వాళ్ళ కార్యక్రమాలు నిర్వహిస్తూ వేదాన్ని పునరుజ్జీవింపడానికి వాళ్ళ సాయశక్తులా కృషి చేస్తున్నారు. అదేవిధంగా మన కాళహస్తిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి వారు మమ్మల్ని సంప్రదిస్తే వాళ్ళకి అంగీకారం తెలియజేశాము. ఈ అంగీకారంతో ఈ కార్యక్రమాన్ని వీళ్ళు దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించ నిర్వహించారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేస్తూ ఈ వేద విద్యను ఇంకా అభివృద్ధి పదంలో తీసుకెళ్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
srikalahasti లో టీడీపీ ఆధ్వర్యంలో కరిమారి అమ్మకు సంప్రదాయ పద్ధతిలో మొక్కులు చెల్లించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి దేశం నాయకులతో కలిసి అమ్మవారికి మొక్కులు చెల్లించారు. స్థానికంగా నెలకొన్న సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తారని బొజ్జల రిషితారెడ్డి హామీ ఇచ్చారు. srikalahasti ఎమ్మెల్యేగా బొజ్జల సుధీర్రెడ్డి గెలుపొందితే శక్తి స్వరూపిణి కరిమారి అమ్మకు మొక్కులు చెల్లిస్తానని స్థానిక టీడీపీ నాయకులు మొక్కులు పట్టారు. ఈ మేరకు ఆదివారం స్థానిక టీడీపీ నాయకులు అమ్మవారికి సాంప్రదాయ పద్ధతిలో వేప మండలు ధరించి సార తీసుకుని అమ్మవారి ఆలయానికి ఊరేగింపుగా విచ్చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి విచ్చేసి టీడీపీ నాయకులతో కలిసి సంప్రదాయ పద్ధతిలో అమ్మవారికి మొక్కులు చెల్లించారు. మహిళలకు ముత్తైదు వాయినాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్థానికులు రిషితారెడ్డి దృష్టికి పలు సమస్యలు తీసుకొచ్చారు. ప్రధానంగా ఆకతాయిలు గంజాయి, మద్యం సేవించే వారి ఆగడాలు అధికంగా ఉందని ఫిర్యాదు చేశారు. దోబిఘాట్లో సమస్యలు ఉన్నాయని, వీధి లైట్లు, డ్రైనేజీ సమస్య ఉందని తెలిపారు. స్థానిక సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని రిషితారెడ్డి హామీ ఇచ్చారు. కార్యక్రమంలో టీడీపీ నేతలు అస్మత్, కాసారం రమేష్, రేణుకమ్మ, కాదర్ బాషా, పోలూరు శ్రీనివాసులు, షాకిర్ అలీ, కంటా రమేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర అనుబంధ ఆలయం ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా కృష్ణార్జునులు ద్రౌపది మాత విగ్రహాలను పట్టణంలో గ్రామ ఉత్సవం నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర అనుబంధ ఆలయం ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిన్న రాత్రి శ్రీకృష్ణుడు, అర్జునుడు, ద్రౌపదీ దేవి విగ్రహాలను పట్టణంలో గ్రామోత్సవం నిర్వహించారు. దేవతామూర్తుల విగ్రహాలను ఎంతో అందంగా అలంకరించి ఉత్సవాన్ని మద్రాస్ రోడ్డు, జయరామరావు వీధి, బజార్ వీధి, తేరు వీధి, నెహ్రూ వీధి, నగరి వీధులలో గ్రామోత్సవం సాగింది. ఉత్సవంతో పాటు చిన్న ఆలయాల ఇన్ఛార్జి వెంకటస్వామి, ఉత్సవాల ఇన్ఛార్జి దుర్గాప్రసాదులు పర్యవేక్షించారు. శ్రీకాళహస్తిలోని శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి ఆలయంలో శాస్త్రోక్తంగా జరిగిన ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు మధ్యాహ్నం ఆలయంలో నిర్వహిస్తున్న మహాభారతం కథ భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఇందులో భాగంగా ఈరోజు హిడింబాసుర కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం భీమసేనుడి వేషధారి పట్టణంలో వాహనంపై తిరుగుతూ భిక్షాటన చేశాడు. ఈ సందర్భంగా పట్టణవాసులు పలు రకాల పిండి వంటలు, భోజన పదార్థాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో deputy E O N R Krishna Reddy, sub temple incharge Lakshmaiah, Rajani, Durgaprasad, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
srikalahasti ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో గురు పూజోత్సవం సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించారు. కాషాయ జెండా స్తూపానికి సాంప్రదాయ పద్ధతిలో పూజలు జరిపారు. అఖండ భారతావని లక్ష్యంగా హిందూ ధర్మాన్ని పరిరక్షణ కోసం ఆర్ఎస్ఎస్ చేస్తున్న నిర్విరామ కృషి గత పదకొండేళ్లుగా సహకారం అందుతుందని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ అన్నారు. srikalahasti లోని సరస్వతి శిశుమందిర్ పాఠశాలలో గురు పౌర్ణమిని పురస్కరించుకుని ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో గురు పూజోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు. ధ్వజస్తంభం పూజా కార్యక్రమం చేపట్టారు. ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో కాషాయ ధ్వజస్తంభానికి సంప్రదాయ పద్ధతిలో పూజారి కార్యక్రమాలు నిర్వహించారు. ఆర్ఎస్ఎస్ నేతల ఆధ్వర్యంలో ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మాట్లాడుతూ అఖండ భారతావని లక్ష్యంగా హిందూ ధర్మాన్ని పరిరక్షణ లక్ష్యంగా ఆర్ఎస్ఎస్ చేస్తున్న కృషి అమోఘమైందన్నారు. మహమ్మదీల పాలన, బ్రిటిష్ కాలంలో హిందువులు ఎదుర్కొన్న కష్ట నష్టాలను ఎదిరించి హిందూ ధర్మాన్ని కాపాడుకునే విధంగా ఆర్ఎస్ఎస్ చేసిన కృషి ఫలితంగా లేదా పదకొండేళ్లుగా అఖండ భారతావని హిందూ ధర్మ పరిరక్షణ కళ సాకారమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ మూడు జిల్లాల ప్రచార మల్లికార్జునయ్య, అంజూరు బాలసుబ్రహ్మణ్యం, సురేష్, బీజేపీ నాయకులు సుబ్రహ్మణ్యం రెడ్డి, సుకుమార్, రంగయ్య, అమర్నాథ్, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశంలో మరి ఎంతోమంది ప్రాణత్యాగం అర్పించి ఈ దేశం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి హిందువు కూడా మేల్కొనాలి అంటే ఆ రోజుల్లో మరి అటు బ్రిటిష్ వారి దగ్గర కావచ్చు, మరి అంతకుముందు ఏదైతే మొఘలాయిల దగ్గర కావచ్చు, మనం పడినటువంటి బాధ నరకం ఏదైతే ఉంది దేశ ప్రజలందరూ కూడా తెలుసుకోండి ప్రజలారా, ఈ దేశం అంతా కూడా ఏకతాటిపై కొనండి, హిందువులంతా ఒక ఒక మార్గం మీద నడవండి అనేటటువంటిది ఆ రోజు మరి తీసుకొచ్చిన ఒక నినాదంతో మరి ఈ దేశంలో రాష్ట్రీయ స్వయం సేవక్ అంటే ఆర్ఎస్ఎస్ అనేటువంటి లేకపోతే ఈ దేశం ఏమైపోయేది ఈ రోజు కూడా సరే. అంటే కొంతమంది రాజకీయంగా ఏదో రాజకీయ లబ్ధి కోసం మిగతా పార్టీల వాళ్ళు ఆర్ఎస్ఎస్ని ఏదో చూపిస్తూ మాట్లాడతారు, కానీ కానీ దేశం కోసం పుట్టినటువంటిది ఆర్ఎస్ఎస్ సంస్థ.
స్వయం సేవక సంస్థ, రాష్ట్రీయ స్వయం సేవక సంస్థ అంటే ఇది భారతదేశం కోసం పుట్టిన సంస్థ. ఇది ఏదో ఎవరి కోసమో, ఏం పార్టీకో, ఏ ఒక్కరికో కాదు. ఇది ఈ దేశం కోసం పుట్టిన సంస్థ. ఈ ఈ సంస్థ ఉంది కాబట్టే ఈరోజు దేశమంతా కూడా మరి అఖండ భారతం కావాలన్నటువంటి నినాదంతో ఈరోజు ఈ సంస్థ ముందుకు పోతా ఉంది. ఖచ్చితంగా మరి ఏదైతే వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ నమ్మకాలు అవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఏదైతే ఈ దేశం ఎదురు చూసిందో, మరి గత పది పది పదకొండు సంవత్సరాలకు ముందు ఈ దేశంలో ఏముండింది, ఏం జరిగింది, ఈ దేశం ఏమీ లేదు, బ్రిటిష్ పాలన ఉంది భారతదేశంలో. మరి ఈ పదకొండు సంవత్సరాల తర్వాతనే ఈ దేశంలో ఒక అద్భుతమైన మార్పులు కావచ్చు, అందరికి కూడా ఒక గౌరవం కావచ్చు, ఈ దేశానికి ఒక విలువ కూడా ఇప్పుడు వచ్చింది మన భారతదేశానికి. దీని వెనక పూర్తిగా కూడా రాష్ట్రీయ స్వయం సేవక యొక్క పట్టుదల, కృషితోనే ఈ దేశం ముందుకు పోతే ఇంకా కూడా గొప్ప దేశంగా ప్రపంచంలోని భారతదేశం వెలుగొందబోతుందని తెలియజేస్తాం.
రాష్ట్రంలో ఎవరైనా దాడులకు పాల్పడినా ఏ పార్టీకి సంబంధించిన వారు అయినా సరే తప్పు చేసేవారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు అన్నారు. ఈవేళ రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు chittoor జిల్లా కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు chittoor జిల్లా కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఆయనకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా డీజీపీ మాట్లాడుతూ రాష్ట్రంలో శాంతి భద్రతలకు కాపాడడమే లక్ష్యంగా పోలీస్ శాఖ పనిచేస్తున్నదని తెలిపారు. రాష్ట్రంలో గతంలో జరిగిన దాడులు, ఇప్పుడు జరుగుతున్న దాడులు కరెక్ట్ కాదన్నారు. రాష్ట్ర ప్రజలు అనుకున్నది నెరవేరాలని, ఎలాంటి ఆటంకం కలగకుండా విఘ్నాలు తొలగిపోవాలని కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారిని దర్శించుకోవడం జరిగిందని తెలిపారు. తాను డీజీపీగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి నేర పరిశోధన, శాంతి భద్రతలు, ఆలయాలకు భద్రత, ప్రజలకు భద్రత కల్పించే విషయంలో అన్ని జిల్లాల ఎస్పీలతో పూర్తిస్థాయి సమావేశాలు నిర్వహించి దిశానిర్దేశం చేయడం జరిగిందని పేర్కొన్నారు. ప్రజలకు జవాబుదారీతనంతో పోలీస్ శాఖ పనిచేస్తుందని అన్నారు. ఎర్రచందనం, గంజాయి, మత్తు పదార్థాలను అరికట్టేందుకు స్టార్ స్పోర్ట్స్ విభాగం పనిచేస్తుందన్నారు. దిశ చట్టం ఇంకా పార్లమెంటు నందు రూపకల్పన దాల్చలేదు, కావున కొత్తగా నామకరణం చేసి చట్టాన్ని కొనసాగిస్తామని తెలియజేశారు. రాష్ట్రంలో ఎర్రచందనం, గంజాయి, మత్తు పదార్థం అరికట్టేందుకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్సు ఎల్లవెల్లలా పనిచేస్తుందని తెలియజేశారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని డీజీపీ ద్వారకా తిరుమలరావు ఆదివారం కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. వారికి ఆలయం వద్ద tirupati జిల్లా S P Harshavardhan Raju, T T D C V S O Kishore Narasimhakishore, V G O Balireddy, deputy E O Govindarajan, A E O Ramesh, ఆగమ సలహాదారులు శ్రీనివాసాచార్యులు, సూపరింటెండెంట్ శేషగిరి చంద్రశేఖర్, ఏవీఎస్ఓ సతీష్ కుమార్, అర్చకులు బాబుస్వామి, ఇన్స్పెక్టర్లు ప్రసాద్, గణేష్, సుభాస్కర్, అర్చకులు బాబుస్వామి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అమ్మవారి కుంకుమార్చన సేవలో పాల్గొన్న వారికి ఆలయ అధికారులు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. పీలేరు పట్టణం బ్రాహ్మణ వీధిలో అద్భుతం చోటు చేసుకుంది. వారాహి నవరాత్రులు జరుగుతున్న సందర్భంగా పీలేరు పట్టణంలో శివాలయం అర్చకులు కుమారస్వామి ఇంట్లో వారాహి అమ్మవారి విగ్రహం పానకం తాగుతూ ఆశ్చర్యపరిచింది. వారాహి దేవి నవరాత్రుల్లో భాగంగా కుమారస్వామి వారి ఇంట్లో కుమారస్వామి సతీమణి లక్ష్మి అమ్మవారిని మేలుకొల్పు గత ఎనిమిది రోజులుగా పూజలు నిర్వహిస్తున్నారు. ఈ మహిమ చూసేందుకు స్థానికంగానే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. తిరుమల శ్రీవారి దర్శనార్థం అమరావతి రైతులు పాదయాత్రగా తరలివచ్చారు. అలిపిరి నడక మార్గం నుంచి తిరుమలకు బయలుదేరారు. గత నెల ఇరవై నాలుగో తేదీన అమరావతి వెంకటపాలెం నుంచి వీరు పాదయాత్ర ప్రారంభించారు. తిరుమల శ్రీవారి దర్శనార్థం అమరావతి రైతులు పాదయాత్రగా తరలివచ్చారు. అలిపిరి నడక మార్గం నుంచి తిరుమలకు బయలుదేరారు. గత ఇరవై నాలుగో తేదీన అమరావతి వెంకటపాలెం నుంచి వీరు పాదయాత్ర ప్రారంభించారు. ముప్పై మంది రైతులు పదిహేడు రోజులుగా నాలుగు వందల ముప్పై మూడు కిలోమీటర్ల దూరాన్ని ప్రయాణించి శనివారం tirupati కి చేరుకున్న రైతులు ఆదివారం అలిపిరి కాలిబాటలో తిరుమలకు చేరుకొని స్వామివారికి మొక్కులు చెల్లించనున్నారు. మరోవైపు సోమవారం రోజున అమరావతి రైతులు శ్రీవారిని దర్శించుకోనున్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మూడు రాజధానుల ప్రకటనను వ్యతిరేకిస్తూ అమరావతి రైతులు న్యాయస్థానం టు దేవస్థానం పాదయాత్రను విజయవంతంగా సాగించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే వారంతా తిరుమలకు చేరుకున్నారు. గత ఎన్నికల్లో టీడీపీ పార్టీ హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు అందరినీ ఆకర్షించాయి. ఈ మేరకు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత చంద్రబాబు కూడా గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలపై దృష్టి సారిస్తున్నారు. ముఖ్యంగా మహిళలకు గతంలో ఎన్నడూ లేని విధంగా పథకాలను ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకున్న ముఖ్యమంత్రి తాజాగా పథకాల రూపకల్పనపై దృష్టి సారించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన పథకం కూడా తుది దశకు చేరుకోవడంతో త్వరలోనే ఈ పథకాన్ని పట్టా లెక్కించడానికి ప్రభుత్వం చూస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు స్వీకరించిన తర్వాత పరిపాలనపై తనదైన శైలిలో ముందుకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే గత ప్రభుత్వ వైఫల్యాలను, ఆర్థిక ఒడిదుడుకులను సరిచేస్తూ గత ఎన్నికల్లో తానిచ్చిన హామీలను నెరవేర్చేలా ప్రణాళికలు వేసుకుంటున్నారు సీఎం చంద్రబాబు. ఈ నేపథ్యంలోనే గత ఎన్నికల్లో సూపర్ సిక్స్ పేరుతో ప్రజలకు హామీ ఇచ్చిన మేరకు అన్ని పథకాలను త్వరలోనే పట్టా లెక్కించడానికి చంద్రబాబు కసరత్తు చేస్తున్నారు. వీటితో పాటు గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉన్న కీలకమైన పథకాలను కొనసాగించాలని కూడా చంద్రబాబు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలోని మహిళలకు పది లక్షల రూపాయల వడ్డీ లేని రుణాన్ని మంజూరు చేసే అంశాన్ని కూడా సీఎం పరిశీలిస్తున్నారు. ఈ పథకాన్ని డ్వాక్రా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. వడ్డీ కింద ఒక్క రూపాయి కూడా చెల్లించవలసిన అవసరం లేకుండా పథకాన్ని రూపొందిస్తున్నారు. ఇక ఆడబిడ్డ పథకం కింద పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసులోపు మహిళలకు నెలకు పదిహేను వందలు ఇచ్చే అంశాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఈ పథకం అమలుపై సాధ్యాసాధ్యాలను ఇటు తెలుగుదేశం పార్టీ అటు ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఈ మొత్తం నెలకు ఒకసారి ఇవ్వాలా లేదా ఏడాదికి ఒకసారి ఇస్తే సరిపోతుందా అన్న అంశాన్ని ఆర్థిక నిపుణులతో ప్రభుత్వ ఉన్నతాధికారులు చర్చిస్తున్నారు. ఈ పథకం అమలయ్యేలోపే స్త్రీలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణాన్ని అందివ్వనుంది ప్రభుత్వం. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై విధి విధానాలను రూపొందించి పక్క రాష్ట్రాల నుంచి కూడా వారి అనుభవాలను పరిగణలోకి తీసుకున్నారు. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుని రాష్ట్రంలో మహిళల ఉచిత బస్సు ప్రయాణం పథకం రూపకల్పన తుది దశకు చేరుకుంది. అన్ని అనుకూలిస్తే ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పట్టాలెక్కనుంది. ఇక ఆడపిల్లలు చదువుకునేందుకు కలలకు రెక్కల పథకం తల్లికి వందనం పేరుతో సంవత్సరానికి పదిహేను వేల చొప్పున అందించే మరో కార్యక్రమం కూడా రూపొందుతుంది. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు అంత అనుకూలంగా లేనప్పటికీ హామీ ఇచ్చిన మేరకు కార్యక్రమాలలో తీసుకురావాలని చంద్రబాబు భావిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల మధ్య నడిచే ప్రధాన రైళ్లతో పాటు షిరిడీకి వెళ్లే నాగర్సోల్ ఎక్స్ప్రెస్ సమయాన్ని రైల్వే శాఖ అధికారులు మార్పు చేయనున్నారు. ప్రయాణ సమయాన్ని తగ్గించి అందరికీ అనుకూలంగా ఉండే సమయం కోసం ఈ మార్పు చేశారు రైల్వే అధికారులు. దీనిలో భాగంగా సింహపురి, పద్మావతి, నారాయణాద్రితో పాటు నాగర్సోల్ ఎక్స్ప్రెస్ యొక్క ప్రయాణ సమయం మారనుంది. రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రయాణిస్తున్న రైళ్ల సమయాలను మార్పులు చేర్పులు చేసింది రైల్వే శాఖ. ముఖ్యంగా నాలుగు ప్రధాన రైళ్ల యొక్క సమయంలో మార్పులొచ్చాయి. హైదరాబాద్ నుంచి రాష్ట్రానికి వచ్చే సింహపురి, పద్మావతి, నారాయణాద్రి, షిరిడీకి వెళ్లే నాగర్సోల్ ఎక్స్ప్రెస్ల సమయాలు మారాయి. సికింద్రాబాద్ గూడూరు మధ్య నడిచే సింహపురి ఎక్స్ప్రెస్ రైలు ఇటు తిరుమలకి వచ్చే యాత్రికులతో పాటు కోస్తా ఆంధ్ర వైపు ప్రయాణించే ప్రయాణికులకు అనుకూలంగా ఉంటుంది. ఈ ట్రైన్ సమయాన్ని రైల్వే శాఖ అధికారులు మార్పు చేయనున్నారు. ప్రస్తుతం సికింద్రాబాద్ నుంచి రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు బయలుదేరి మరుసటి రోజు ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాలకు గూడూరు చేరుతుంది. సవరించిన ప్రయాణ వేళల ప్రకారం ఇకపై రాత్రి పది గంటలకు సికింద్రాబాద్లో ప్రారంభమై మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు గూడూరు చేరుకుంటుంది. ఇక లింగంపల్లి tirupati మధ్య నడిచే నారాయణాద్రి ఎక్స్ప్రెస్ సమయం కూడా మారింది. ఇప్పటి వరకు ఈ రైలు లింగంపల్లిలో సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు బయలుదేరుతుంది. ఇకపై రైలు ముందుగానే ఐదు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరనుంది. దీంతో tirupati కి కూడా ఒక గంట ముందుగానే అంటే ఉదయం ఆరు గంటలకే చేరుకోనుంది. మారిన సమయం ప్రకారం ఈ రైలు ప్రయాణం సమయం కూడా తగ్గింది. ఇక రాష్ట్రంలోని నర్సాపూర్ నుంచి మహారాష్ట్రలోని నాగర్సోల్కి వెళ్లే నాగర్సోల్ ఎక్స్ప్రెస్ సమయాన్ని కూడా రైల్వే శాఖ అధికారులు మార్పు చేశారు. ఇటు ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ నుంచి కూడా షిరిడి వెళ్లే భక్తులకు ఈ రైలు అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ రైలు రాత్రి పదకొండు గంటలకు బయలుదేరే సమయాన్ని తొమ్మిది గంటల యాభై నిమిషాలకు మార్చారు. దీనివల్ల ప్రయాణ సమయం తగ్గడంతో పాటు అనుకున్న సమయానికన్నా ముందుగానే రైలు గమ్యస్థానం చేరాలని ఉంది. ఈ మార్పులన్నీ కూడా అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి అమల్లోకి రానున్నట్లు రైల్వే శాఖ అధికారులు ప్రకటించారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి పది గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల పదహారు మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. నిన్న తిరుమల శ్రీవారిని డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల పదహారు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో నలభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ ఎనిమిది ఏడు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. టైం స్లాట్ ద్వారా దర్శన టికెట్లు పొందిన భక్తులు నిర్దేశించిన సమయం ప్రకారం క్యూ లైన్లోకి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. టైం స్లాట్ టోకెన్లు దొరకని భక్తులు కూడా నేరుగా తిరుమల చేరుకొని వైకుంఠం కంపార్ట్మెంట్లో వేచి ఉండి దర్శనాలు చేసుకుంటున్నారు. ప్రస్తుతం తిరుమలలో ఉన్న అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి టీబీసీ వరకు క్యూ లైన్ ఉంది. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం కలిగిన భక్తులకు ఆరు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. శ్రీవారి సేవకుల సహకారంతో క్యూ లైన్లలో భక్తులకు అన్నప్రసాదం, తాగునీటిని టీటీడీ నిరంతరాయంగా పంపిణీ చేస్తుంది. సామాన్య భక్తుల కోసం నిత్యం tirupati లోని శ్రీనివాసం, విష్ణు నివాసంలో ఎస్ఎస్టీ టైమ్ స్లాట్స్ టోకెన్స్ జారీ చేస్తుంది టీటీడీ. నడకదారిలో వెళ్లి మొక్కులు చెల్లించుకునే భక్తుల కోసం పదిహేను వేల టోకెన్స్ జారీ చేస్తుంది. అలిపిరి మెట్ల మార్గం గుండా తిరుమలకు చేరుకునే భక్తులకు శ్రీ భూదేవి కాంప్లెక్స్ లో శ్రీవారి మెట్టు వైపు వెళ్లే భక్తులకు శ్రీవారి మొదటి మెట్టు వద్దనే టోకెన్స్ జారీ చేస్తుంది. రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నాయి. దీంతో గోదావరి జలాలలో నీరు ఎర్రగా మారుతుంది. దీనికి తోడు ఆషాఢ మాసం కూడా రావడంతో గోదావరి నది తీరంలో పులస చేపల కోసం వేట మొదలైంది. తాజాగా ఓ జాలరి వలలో పులస చేప చిక్కింది. ఈ చేప కోసం పోటీ పడి మరీ ఇరవై ఐదు వేలకు దక్కించుకున్నాడు ఓ వ్యక్తి. నైరుతి రుతుపవనాల కాలం ప్రారంభం కావడంతో గోదావరి జలాలలో పులస చేప హడావిడి పెరిగింది. గోదావరి జిల్లాల్లో దొరికే పులస చేపకు మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉంది. ప్రతి ఒక్క భోజన ప్రియులు ఒక్కసారైనా పులస చేపను రుచి చూడాలని కోరుతూ ఉంటారు. గోదావరికి ఎర్రనీరు రావడంతో పులసల సీజన్ మొదలైంది. ఎర్రనీరు గోదావరిలో చూడగానే స్థానిక మత్స్యకారులు పులస చేప కోసం వేటను మొదలుపెట్టారు. గత వారం రోజులుగా మత్స్యకారులు అంతా పులస కోసం వేటాడుతూ ఉన్నారు. ఈ సీజన్లో దొరికే పులస చేపకు భారీ డిమాండ్తో పాటు ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉండడంతో జాలర్లు మొత్తం పులసల కోసం వెంపర్లాడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది తొలి పులస జాలర్ల వలకు చిక్కింది. అప్పన్నరాముని లంకకు చెందిన మాజీ సర్పంచ్ బర్రె శ్రీనికి పులస చేప గోదావరిలో చిక్కింది. దాదాపు ఒకటిన్నర కేజీ బరువున్న ఈ చేప అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ నేపథ్యంలోనే మార్కెట్లో ఈ చేప ఇరవై ఐదు వేల రూపాయలకు అమ్ముడుపోయింది. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti లో ముగిసిన వేద మహాసభలు, వేద విద్యార్థులకు సర్టిఫికెట్ల ప్రదాన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti లో కరి మరియమ్మ తల్లికి మొక్కులు సమర్పించిన టీడీపీ నేతలు, పాల్గొన్న ఎమ్మెల్యే సతీమణి బొజ్జల రిషితారెడ్డి. srikalahasti లో వైభవంగా జరుగుతున్న ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు, సాంప్రదాయబద్ధంగా కృష్ణార్జున ద్రౌపది అమ్మవారి ఊరేగింపు, భీమసేనుడి భిక్షాటన. తిరుమల, తిరుచానూరు, కాణిపాక పుణ్యక్షేత్రాలను సందర్శించిన డీజీపీ ద్వారకా తిరుమలరావు, చట్టాన్ని ఎవరు అతిక్రమించినా కఠిన చర్యలు ఉంటాయని స్పష్టం. అమరావతి నుంచి tirupati కి చేరుకున్న రైతులు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో స్వామివారికి మొక్కు చెల్లింపు. ఇవి ఇప్పటివరకున్న v2 news. నమస్తే.